ఎడారిలో సెలయేర్లు. యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ప్రాయశ్చిత్తము నాకు దొరికెను. ఆత్మీయ స్వస్థత అంటే మన శరీరానికి క్రీస్తు శిరసై ఉండడమే, మన దేహంలో క్రీస్తు ప్రాణమై ఉండటమే, మన అవయవాలన్నీ క్రీస్తు శరీరంగా రూపొంది మనలో క్రీస్తు జీవం ప్రవహించడం, పునరుత్థాన శరీరంలాగా రూపాంతరం పొందటం, ఇదే ఆత్మకు స్వస్థత. క్రీస్తు మరణం నుండి తిరిగి లేచి శరీరాన్ని ధరించుకుని మహిమలో తండ్రి కుడిపార్శాన ఆసీనుడైన సత్యమే ఈ ఆత్మీయ స్వస్థత. సజీవుడైన ఆ క్రీస్తు తన లక్షణాలన్నిటిలో, శక్తి అంతటిలో మనవాడయ్యాడు. మనం ఆయన శరీరంలోని అవయవాలం. ఆయన శరీరపు మాంసం, ఎముకలు మనమే. మనం నమ్మి స్వంతం చేసుకోగలిగితే ఆయన జీవం మనదవుతుంది. దేవా, నా శరీరం నా ప్రభువు కోసం అని, నా ప్రభువే నా శరీరం అని తెలుసుకునేలా సహాయం చేయి. నీ దేవుడైన యెహోవా నీ మధ్యన ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. దాదాపు పాతికేళ్ల క్రితం ఒక సందర్భంలో నా మనసు పూర్తిగా అలసిపోయి పని చేయలేని స్థితికి వచ్చేసింది. అప్పుడు ఈ వాక్యమే దైవికమైన స్వస్థత గురించిన సత్యాన్ని నాకు స్ఫురింపచేసింది. తెరిచిన నా హృదయపు వాకిలి గుండా క్రీస్తు ప్రవేశించి క్షణక్షణము దాన్ని శక్తితో నింపి జీవం పోసి తన వ్యక్తిత్వపు సన్నిధితో శక్తితో ఆవరించి నన్ను మొత్తంగా నూతనపరిచాడు. అటుపైన దేవుడు నావాడే. ఆయన్ను ఎంత మట్టుకు నాలో ఇముడ్చుకోగలనో అదంతా నా సొత్తే. ఈ మహాశక్తిమంతుడైన వాడే మనలో నివసించే దేవుడు. తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మగా ఆయన గ్రహాలకు సూర్యుడు ఎలా కేంద్రస్థానమో అలాగే నాకు కేంద్ర బిందువై నా మనసులో గొప్ప శక్తికారకమై ఉత్తేజపరుస్తూ ఉన్నాడు. నాలో నా భౌతిక శరీరం మధ్య ఆయన పీఠం వేసుకుని కూర్చున్నాడు. నా శిరస్సు మధ్యలో ఆయన ఉన్నాడు. ఇది ఇరవై సంవత్సరాలుగా నా జీవితంలో నేను అనుభవించే వాస్తవిక అనుభవం. ఈ సత్యం ఇంకా ఇంకా స్థిరపడి ప్రస్తుతం నా డెబ్బైవ ఏట నేను ఇంకా ముప్పై సంవత్సరాల యువకులలా హుషారుగా ఉండగలిగేలా చేసింది. ఇప్పుడు నాలో ఉన్నది దేవుని బలమే. నేను గతంలో చేయగలిగిన దానికన్నా మానసికంగానూ శారీరకంగానూ రెండింతలు పనిచేస్తున్నాను. నా భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక జీవితం ఓటబావిలాగా ఎప్పుడూ నిండుగా ఉంటుంది. అన్ని రకాలైన వాతావరణాల్లోనూ ప్రయాణాలు చేస్తూ రాత్రింబవళ్ళు బోధిస్తూ పని చేయగలుగుతున్నాను. శరీరము, ఆత్మ విముక్తి నొందాయి. ఓ దేవా, పవిత్రుడనై నీకర్పిస్తాను. ఇక ముందెన్నటికీ కృతజ్ఞతార్పణ. నా శాయశక్తులా సంపూర్ణంగా నీ మహిమలో ఐక్యమవుతాయిగాక.